Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మీతోటి ఒక మంచి హెయిర్ ప్యాక్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దీనివల్లనైతే హెయిర్ ఫాల్ తగ్గుతుందండి. అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఏమిటంటే, ముందుగా రంగోలీ రెడ్ హెన్నా తీసుకోండి. And 2 tablespoon curd, 1 egg, 2 vitamin E capsules and 1 tablespoon lemon juice. ఇప్పుడు ఎలా మిక్స్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా 1 గ్లాస్ ఆఫ్ వాటర్లో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోండి. మంచిగా మరగనించాక దాన్ని చల్లారపెట్టండి. ఇప్పుడు ఒక బౌల్లో రంగోలీ రెడ్ హెన్నా పౌడర్ని తీసుకోండి. దాంట్లో సరిపడే అంత కన్సిస్టెన్సీ కొంచెం తిక్కుగా ఉండేలాగా కాఫీ వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకున్నాక దాంట్లో 1 ఎగ్ వైట్ మిక్స్ చేయండి. దానిని కూడా మంచిగా మిక్స్ చేసుకున్నాక కన్సిస్టెన్సీ చాలా గట్టిగా ఉండకుండా, చాలా లూజ్గా ఉండకుండా మీడియం కన్సిస్టెన్సీతో మిక్స్ చేసుకోండి. దాంట్లో ఒక egg white, 2 vitamin E capsules, 1 tablespoon of curd and 1 tablespoon of lemon juice add చేసి మంచిగా మిక్స్ చేయండి. ఈ మిశ్రమాన్ని మొత్తం ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టండి. మార్నింగ్ లేవగానే మంచిగా హెడ్కి అప్లై చేసుకోండి. దీన్ని ఒక 4 అవర్స్ పాటు అలానే మంచిగా ఆరే వరకు ఉంచి హెడ్ బాత్ చేయండి వితౌట్ షాంపూ. అప్పుడు మీ హెయిర్ చాలా సిల్కీగా అండ్ మంచి గ్రోత్ కూడా ఉంటుందండి. ఇదైతే నేను మంత్లీ వన్ టైం యూజ్ చేస్తానండి. నాకైతే చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది అండ్ నా హెయిర్ కూడా చాలా మంచిగా థిక్గా ఉంటుందండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం please subscribe to my channel Aadya Anshu 1024.